బాదం పాలు అనగానే మార్కెట్లో జ్యూస్ బండ్లపై అమ్మే బాదం పాలు గుర్తుకు వస్తాయి. సాధారణంగా అందరూ అక్కడే బాదం పాలు తాగుతారు. లేదంటే టీ స్టాల్ వద్ద బాదం పొడి కలిపి బాదం టీ అమ్ముతారు. కానీ ఇళ్లల్లో బాదం పాలు లేదా బాదం టీ తాగేవారు చాలా తక్కువ మంది ఉన్నారు. దీనివల్ల అంతగా కలిగే ఆరోగ్య ప్రయోజనాలేమిటి అని ఎవరు పెద్దగా పట్టించుకోరు. పైగా బాదం పాలు అంటే ఓ లగ్జరీ మిల్క్లా ఫీల్ అవుతారు. నిజానికి బాదం పాలతో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బాదం పప్పు శరీర ఆరోగ్యానికి, మానసిక ఆరోగ్యానికి మంచిది. పోషకాహారంగానే కాకుండా కొన్ని అనారోగ్యాలను పోగొట్టడంలో కూడా బాదం పనికొస్తుంది. బాదంను అలాగే వాడే కంటే ఒక పూట నీళ్లల్లో బాగా నానబెట్టి పైన ఉన్న పొరలాంటి తొక్కను తీసేసి ముద్దగా నూరి వాడడం మంచిది. ఇలా చేయడం వల్ల బాదం పప్పు సరిగ్గా అరిగి శరీరానికి వంట పడుతుంది. అప్పుడే శరీరానికి ఎక్కువ ప్రయోజనాలు చేకూరుతాయి. బాదం పాలు ఎలా తయారు చేసుకోవాలి? బాదం పప్పులను నానబెట్టి తొక్క తీసి మెత్తగా రుబ్బి కాచి చల్లార్చిన నీళ్లని పాలలా చిక్కగా కనబడే వరకు కలపాలి. అంతే, బాదం పాలు రెడీ. బాదంలో కొలెస్ట్రాల్ ఉండవు. ఇందులో ఉండే శాచురేటెడ్ ఫ్యాట్స్ గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరమూ లేదు. బాదం పాలల్లో ప్రోటీన్లు మరియు కాల్షియం తక్కువగా ఉంటాయి. ఒక గ్లాసు బాదం పాలలో ఒక గ్రామ్ ప్రోటీన్లుంటే పాలలో ఎనిమిది గ్రాములుంటాయి. అలాగే బాదం మిల్క్లో కాల్షియం మూడు గ్రాములు, పాలల్లో కాల్షియం మూడు వందల గ్రాములు ఉంటాయి. కాబట్టి ప్రోటీన్, కాల్షియం లోపం ఉన్నవారు సాధ్యమైనంత వరకు బాదం పాలు తీసుకోవడం మంచిది. బాదం పాలలో కాల్షియం యాభై శాతం ఉండడం వల్ల ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కాబట్టి రెగ్యులర్గా తీసుకోవడం మంచిది. జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తుంది. బాదం పాలలో ఫైబర్ కంటెంటు అధికంగా ఉంటుంది. ఇది జీర్ణశక్తిని మెరుగుపరచడంతో పాటు మలబద్ధకాన్ని నివారిస్తుంది. బాదం పాలలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. షుగర్ వ్యాధిగ్రస్తులకు చక్కని ఔషధం. బాదం పాలలో గ్లిజమిక్ ఇండెక్స్ అధికంగా ఉండడం వల్ల శరీరంలో ఫ్యాట్ చేరకుండా బ్లడ్ షుగర్ను కంట్రోల్ చేసి డయాబెటిక్ను కంట్రోల్ చేస్తుంది. గుండెకు అస్సలు ముప్పు వాటిల్లదు. ఇందులో శాచురేటెడ్ ఫ్యాటు, కొలెస్ట్రాల్ లేకపోవడం వల్ల హార్ట్కు మంచిది. Sodium, omega three fatty acids high blood pressure తగ్గించి హార్ట్ డిసీజ్ను నివారిస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.